Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా అందరికీ దేవీ నవరాత్రులు మరియు దసరా శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ అయితే దేవీ నవరాత్రులు విజయవాడలో 9 డేస్ కాదు, 11 డేస్ సెలబ్రేట్ చేశారు. అండ్ అలాగే చాలా ఉత్సవాలు అయితే పెట్టేశారు. దసరా ఉత్సవాలని చాలా ప్లేసెస్లో పెట్టారు డిఫరెంట్ డిఫరెంట్గా. నేను కూడా ఇవాళే వచ్చాను. సో రాగానే ఉత్సవాలకు వెళ్దాము అంటే వచ్చేసాము. మేమైతే ఫస్ట్ పున్నమి ఘాట్ దగ్గరికి వచ్చాము. పున్నమి ఘాట్ దగ్గర మనకి చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఇది పున్నమి ఘాట్ దగ్గర ఉత్సవం. ఇక్కడ అంతా మంచి కలర్ఫుల్గా చక్కగా ఎక్కువ హిందూ ముస్లిమ్స్ అనే తేడా లేకుండా అందరూ వస్తున్నారు. నాకు అది చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే క్లాసికల్ ఈవెంట్స్ లాగా పెట్టారనమాట. మోస్ట్ ఆఫ్ the ఇక్కడ క్లాసికల్ డాన్సెస్, సింగింగ్ అట్లాంటివి జరుగుతున్నాయి. మేము వచ్చేసరికి ఈవినింగ్ 4 కల్లా వచ్చేసాం మేము. సో అంత క్రౌడ్ అయితే లేదు. మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం చాలా క్రౌడ్ ఉంది. మేము ఈవినింగ్ రావటం సన్సెట్ టైంకి అప్పుడప్పుడే అందరూ వస్తున్నారు స్లోగా. ఎక్స్పో అంటే చాలా వరకు ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అదంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ బయట ఎట్లా ఉంటాయి ఎగ్జిబిషన్లో అట్లా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. దాని తర్వాత అమ్మవారిది ఒక మండపం లాగా సెటప్ పెట్టారు. ఆ సెటప్ లోపల మనకి ఇంకా చాలా బాగుంది. ఇదైతే వెళ్ళి చూడొచ్చు. సెటప్ లోపల కేదార్నాథ్ అవన్నీ పెట్టారు సెట్స్. పిల్లలకి ఇట్లా చిన్నగా ఫోటో బూత్స్ లాగా పెట్టారు ఫొటోస్ దిగటానికి, వాళ్ళకి తగ్గ కార్టూన్స్తో వాటితోటి. ఇప్పుడు మేము ఆ సెటప్ లోపలికి వెళ్తున్నాము. ఆ సెట్ ఆ లోపల చూసారా బ్లూగా అంతా అది కేదార్నాథ్ సెటప్ లాగా మంచులాగా ప్లాన్ చేశారనమాట. ఇది చూసారా, ఈ సైడ్ అంతా థర్మాకోల్ని స్నో లాగా ప్లాన్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ స్నో శివలింగం లాగా పెట్టారు. ఇక్కడ స్లోగా వస్తున్నాం ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడ ఐస్ పెట్టారు. మనం కేదార్నాథ్లో అక్కడ ఐస్లో నడిచిన ఫీలింగ్ రావాలని ఇక్కడ ఐస్ మీద నడవమని చెప్తున్నారు. అలా ఐస్ మీద నడుస్తూ చూస్తే అక్కడున్న ఫీలింగ్ వస్తుందని అట్లా ప్లాన్ చేశారు. చాలా యూనిక్గా థింక్ చేశారు ఈసారి అయితే గవర్నమెంట్. మంచిగా అన్నీ ప్లాన్ చేశారు. ఆ తర్వాత ఆ లోపల నుంచి ఇంటర్నల్ కనెక్షన్స్ ఉన్నాయి అన్నిటికీ. ఇక్కడ అమ్మవారి థీమ్ లాగా పెట్టారు. ఆల్రెడీ విజయవాడలో ఉన్న వాళ్ళు చాలామంది చూసేసే ఉంటారు. ఇంకా మిస్ అయిన వాళ్ళు అక్టోబర్ 2 కాదు, నాకు తెలిసి ఇంకా ఒక 2 డేస్ కూడా ఎక్స్టెండ్ చేస్తారు. వీలైతే ట్రై చేయండి వెళ్ళడానికి. అమ్మవారు చూసారు ఎంత కలగా ఉన్నారో. ఆ తర్వాత అక్కడ నుంచి శివలింగాలు పెట్టారు.
మన కేదార్నాథ్, శ్రీశైలం అట్లా ఎక్కడెక్కడ మహారాష్ట్ర, గుజరాత్లో ఉన్నవన్నిటిని ఇక్కడ సెటప్లో చూపించాలని చెప్పి అలా ప్లాన్ చేశారనమాట. ఇంకా మేము ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేసరికి కొంచెం చీకటి పడింది. అప్పుడు చాలా బాగున్నాయి లైటింగ్స్తో. అది మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి అప్పుడు అలా ఉంది. బట్ ఆ తర్వాత లైటింగ్స్తో ఇంకా చాలా క్రేజీగా ఉంది లుక్ అయితే. చాలా న్యూ ఎక్స్పీరియన్స్ లాగా పెట్టారు ఇక్కడ పీపుల్ అందరికీ. నాకు తెలిసి ఈ ఇయర్ నుంచి ఇన్నోవేషన్ అనుకుంటా, ఎవ్రీ ఇయర్ పెడతారు అనుకుంటున్నాను ఇట్లానే. చెప్పాను కదా ఇక్కడ క్లాసికల్ షోస్ జరుగుతున్నాయని. చాలా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు ఈవెంట్స్ ఇవ్వడానికి. మీకు నచ్చితే ఇక్కడ కూడా VIP లేకపోతే నార్మల్ ఎంట్రీ అని ఉంది. కానీ నాకు తెలిసి అంత సపరేషన్ ఉండేంత క్రౌడ్ ఉండదు. నార్మల్గా వెళ్ళి కూర్చొని చూడొచ్చు ఈవెంట్స్ అన్నీ. చూసారా, ఈవినింగ్ వచ్చినప్పుడు లేరు జనాలు, ఇప్పుడంతా పెరిగిపోయారు. మేమైతే ఎక్కువసేపు ఉండలేదు. మేము గొల్లపూడి మ్యూజికల్ కన్సర్ట్కి వెళ్దామని తొందరగా బయటకు వచ్చేసాము. లైటింగ్స్ ఈవినింగ్ అయ్యేసరికి చాలా బాగుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు. సో ఎక్కువ నడవాల్సి వస్తుంది. మేము అక్కడ నుంచి గొల్లపూడికి వచ్చేసాము మ్యూజికల్ కన్సర్ట్ దగ్గరికి. ఇక్కడ కూడా అంతే, కొంచెం దూరంలోనే ఆపేస్తున్నారు. అక్కడ నుంచి వాకబుల్, అది మాత్రం ప్రిపేర్ అయ్యి వెళ్ళండి, నడవాల్సి ఉంటుంది అని. అక్కడ వచ్చేసరికి మీకు టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ అలాగే ఏ రోజు ఏ ఈవెంట్స్ అని అక్కడ ఉంటుంది. స్కానర్ స్కాన్ చేసుకుని మీరు డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. ఫ్రీగా కూడా వెళ్ళొచ్చు, కొంచెం లాంగ్ నుంచి చూస్తాము. ఇది ఎంట్రీ టికెట్, అక్కడ పాస్ తీసేసుకుంటే ఎంతమందో చెప్తే మనం వెళ్ళొచ్చు. ఫ్రీగా అయితే కొంచెం లాంగ్ నుంచి చూస్తాము. 1500 అట్లా ఉన్నాయి క్యాబిన్స్ లాగా, మనకు నచ్చితే వెళ్ళొచ్చు. మేము వెళ్ళిన రోజున మ్యూజికల్ కన్సర్ట్ వచ్చేసి మణిశర్మ గారిది, వాళ్ళ టీం అందరూ వచ్చారు. అండ్ ఇది కూడా లైటింగ్ సెటప్ ప్యారిస్ థీమ్ లాగా పెట్టారు. చాలా నీట్గా క్యూట్గా ఉన్నాయి. చాలామంది పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు ఫొటోస్ అట్లా. మా వాళ్ళు చూసారు, మా మమ్మీ వాళ్ళు కూడా ఫొటోస్ దిగేస్తున్నారు.
ఇదైతే కొంచెం ఎగ్జిబిషన్లానే ఉంది. మనం ఎవ్రీ ఇయర్ సమ్మర్లో ఎగ్జిబిషన్స్ చూస్తాం కదా, అట్లానే అమ్యూజ్మెంట్స్ అవన్నీ పెట్టారు ఎగ్జిబిషన్ లాగే. ఫుడ్ స్టాల్స్, ఇంకా మోస్ట్లీ పర్చేజ్ చేసే ఇలాంటివి ఏం పెట్టలేదు, కానీ ఫుడ్ స్టాల్స్, అమ్యూజ్మెంట్స్ పెట్టారు. ఆ తర్వాత మ్యూజికల్ కన్సర్న్కి సపరేట్ ఇట్లా క్యాబిన్ పెట్టారు. మేము ఇది కూడా ఎర్లీగానే వెళ్ళాం కదా, ఆల్మోస్ట్ 7, 7:30కి రీచ్ అయిపోయాం. 2 డేస్ బిఫోర్ జరిగినవన్నీ కొంచెం ప్లే చేస్తున్నారనమాట. లాంగ్ నుంచి చూస్తుంటే చాలా చిన్నగా కనిపిస్తున్నారు ఎవరు కూడా. దానికంటే కూడా స్క్రీన్స్ దగ్గర కూర్చొని చూడటం బెస్ట్ అనిపించింది. షో అప్పుడే స్టార్ట్ అయింది మేము వెళ్ళినప్పటికీ. ఇంకా అప్పుడప్పుడే పీపుల్ కొంచెం వస్తూ ఉన్నారు. మోస్ట్లీ ఇవి నైట్ చూస్తేనే బాగుంటుంది కదా, లేట్ నైట్ అయినా ఉండొచ్చు అనుకునే వాళ్ళు ఓన్ వెహికల్స్తో వెళ్తే బెస్ట్. ఆ తర్వాత గెస్ట్లు కూడా వచ్చేసారు. మన రామ్మోహన్ నాయుడు గారు వచ్చారనమాట. వాళ్ళ స్పీచ్ అండ్ ఆయన ఆ రోజు కుకింగ్ రోబోని ఇనాగ్రేట్ చేశారు.
తోకకు వస్తుంది. అలాంటిది 11 రోజుల కార్యక్రమం, 5 కేంద్రాలు, 260కి పైగా కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా విజయవాడ ఉత్సవ్ ఒక Guinness book of world records లో ఉండాల్సినటువంటిది.
కుకింగ్ రోబో వచ్చిందంట, నల్లా షెఫ్ దాన్ని ఓపెన్ చేశారు ఆ రోజు. సో కుక్ చేసే పని కూడా లేదు, రోబోనే చేసేస్తుంది.
ఆ కార్యక్రమాన్ని కూడా.
ఇంకా అలా మ్యూజికల్ కాన్సర్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఫస్ట్లో వెనకాల ఉన్నాము, బట్ తర్వాత తర్వాత ముందుకెళ్ళాము. సో ఇంకా అక్కడ నుంచి నేను వీడియోస్ ఏం తీయలేదు అంతగా. బాగా క్లోజ్గా వెళ్ళి ఆ మ్యూజిక్ అయితే ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేయాలి, కొంచెం ఇట్లా మ్యూజికల్ కన్సర్ట్స్ లాంటివి ఇంట్రెస్ట్ ఉన్నాయి అనుకుంటే ట్రై చేయండి ఈ నవరాత్రులు అయిపోయేలోపే. I hope next year కూడా ఇంతకింత ప్లాన్ చేస్తారనుకుంటున్నాను గవర్నమెంట్. ఈ ఇయర్ కూడా చాలా హిట్ అయింది, అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా హిట్ అవ్వాలనుకుంటున్నాను. ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇట్లానే ఉత్సవాలన్నీ ఎంజాయ్ చేయండి. అట్లీస్ట్ హాలిడేస్ ఉన్నప్పుడైనా కొంచెం ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా కిడ్స్కి కూడా అని.
అది విజయవాడ ఉత్సవం అయితే ఇలా జరిగింది. మరి ఇలాంటి కంటెంట్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.